హల్లెలూయా. ఇంకొకటి అవసరం అంట మనకి. ఏమై ఉంటుంది అంటారు? మీకు ఏమైనా ఆలోచన వచ్చిందా? కొంతమంది వాక్యం చెప్తూ ఉండగానే ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది కదా మనకి ఏం అవసరం అనేసి. వస్తుందా లేదా? లూకా సువార్త 10వ అధ్యాయము 41వ వచనం చదవండి. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు ఆమెతో చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండమ్మా, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. ఏమి అవసరం అని చెప్తున్నాడు మార్తతో దేవుడు? ఏం అవసరం అని చెప్తున్నాడు? ఆ ఉత్తమమైనది ఏంటి? దేవుని సన్నిధి. హల్లెలూయా. నీకు దేవుని సన్నిధి అవసరము. దేవుని సన్నిధి లేకుండా ఏమీ నువ్వు చేయలేవు. మరియా గ్రహించేసింది. ఒక రాజుగారు తన ధననిధి అంటే వినే ఉంటారు మీరు చాలాసార్లు, ఇంకొకసారి చెప్తున్నాను. తన ప్రజలందరికీ అనౌన్స్ చేశాడంట, రాజుగారి ధననిధి తెరిచే ఉంది, ఎవరికి ఏం కావాలో తెచ్చుకోండి. నీకు 1 కోటి రూపాయలు కావాలా? నీకు 2 కోట్లు కావాలా? నీకు 1000 నాణేలు కావాలా? వెండి నాణేలు, బంగారు నాణేలు, రాజుగారు ఉంగరాలు, ఆభరణాలు, అబ్బో తెచ్చుకోమన్నారు. ఖాళీ ఉంటుందండి. ఒక చీర కొంటే ఒక చీర ఉచితం అంటేనే షాపులు ఖాళీ ఉండట్లేదు. రాజుగారు ధననిధి తెరవబడి మీకు నచ్చింది మీకు కావాల్సింది తెచ్చుకోండి అంటే అవసరానికి మించి తెచ్చుకున్నారు. మన్నా కురిపించి ఏ నాటి ఆనాటి తినండిరా, శనివారం విశ్రాంతి దినం కాబట్టి కష్టపడకూడదు కాబట్టి 2 రోజులకి సమకూర్చుకోండి అన్నాను. ఎక్కువ కూర్చుకున్న వాళ్ళకి ఎక్కువ కాలేదు, తక్కువ కూర్చున్న వాళ్ళకి తక్కువ కాలేదు. నీకు ఎంత అవసరమో అంతే ఇస్తాడమ్మా కదా. వెళ్ళి అందరూ తెచ్చుకున్నారంట, వాళ్ళ అవసరాలకు మించినవి కూడా. పోన్లే రేపొద్దున మా మనవడికిను మా అబ్బాయిలకు కూడా కావాలి కదా అని తెచ్చుకున్నారంట. అంత ఖాళీ అయిపోయింది దన్నిది. ఒక మా అమ్మ వచ్చి మాత్రం రాజుగారిని వదలట్లేదంట. ఓ తల్లి, అమ్మ నీకేం దొరకలేదా, నువ్వు వెళ్ళి తెచ్చుకో అని అంటే, నాకు నువ్వు కావాలయ్యా అందంట. నేనెందుకమ్మా నీకు, ఇప్పుడు నేను రాజును కూడా, నా దగ్గర ఏమీ లేదు, మీకోసం పరలోకాన్నే వదిలి వచ్చేసాను, మీకోసం అన్నీ వదులుకొని పరలోకం నుంచి పాపం లేనివాడు కూడా పాప శరీరాకారముతో వచ్చేసాడు పరలోకం నుంచి. అయినా నువ్వే కావాలి. రాజుగారు నా దగ్గర ఏం లేదు, నా దగ్గర ఇంకేముందమ్మా, మొత్తం అందరూ పట్టుకుపోయారు అంటే, నువ్వు వచ్చినా రాజువే, నీ దగ్గర ఏమీ లేకపోయినా నువ్వు రాజువే. చిట్టుకేసి తెచ్చి అక్కడ ఎట్టండ్రా అంటే ఇప్పుడు అందరూ పెడతారు, నేను నీతో ఉంటాను, అవన్నీ నాయే. హల్లెలూయా. ఏం కావాలి మీకు ఇప్పుడు? రాజాది రాజు, దేవాది దేవుడు, ప్రభువులకు ప్రభువు, యూదాగోత్రపు సింహము, అన్నీ. మొన్న మా ఇంటికి ఒక ఆమె వచ్చింది. యేసు ప్రభు ఆమె యూదురాలు అంటుంది, ఏంటో ఏదో మాట్లాడుతుంది. మాట్లాడుతూ యేసు ప్రభు ఎక్కడున్నాడమ్మా? వచ్చాడు, ప్రాణం పెట్టాడు, వెళ్ళిపోయాడుగా, యేసు ప్రభు లేడుగా ఇప్పుడు అంది. అందుకే యెహోవా దేవుణ్ణి ప్రార్థిస్తాము అని, అదే దేవుణ్ణి అని అంది. మరి పరిశుద్ధాత్మ ఏంటండి అని అడిగాను నేను. నేను మిమ్మల్ని అనాథులుగా విడువను, నేను వెళ్ళి మీకు ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన మిమ్మల్ని సర్వ సత్యములోనికి నడిపిస్తాడు అనంది. దేవుడు మనల్ని వదిలేశాడని ఎక్కడ ఉందండి? యుగ యుగములు సదాకాలము నేను మీతోనే ఉన్నానంటున్నాడుగా. ఆయన ఏం సమాధిలో లేడుగా, లేపబడ్డాడుగా. తండ్రి దగ్గర ఎక్కడి నుంచి వచ్చాడు అక్కడికి వెళ్ళాడు. ఆత్మను మన దగ్గరే వదిలేశాడు. నేను మీకు నివాసాలు ఉంచి ఏర్పరిచి వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తానని వాగ్దానం చేశాడు కదమ్మా అంటే కాస్త బుర్రగొక్కుంది ఆమెకి. మరి చాలామంది అవసరమైనది ఎన్నుకోవటం లేదు. ఏముంది, వెళ్ళిపోయాడు కదా ఆయన అంటే నాకు ఇప్పుడు ఈ వాక్యమే గుర్తొచ్చింది. వెళ్ళిపోయాడు ఆయన. మరియా ఉత్తమమైనది ఎన్నుకుంది, ఆయన సన్నిధిని ఎన్నుకుంది. ఆయన సన్నిధికి ప్రార్థనకి రమ్మంటే ఎన్ని పనులు మనం పెట్టుకుంటామో. మార్తమ్మని మాత్రం తప్పు పడతాం. నేను మా అమ్మ ప్రార్థన ముందు వెళ్ళిపోయి వెనకాల అంట్లు తోమేసి ప్రార్థన రమ్మనేది. నాకేమో మార్తమ్మలాగా పనులన్నీ అప్పచెప్పేస్తావు, నువ్వేమో మరియమ్మలాగా ప్రార్థనకి వెళ్ళిపోతావు ఏంటి అనేదాన్ని. మా అమ్మ వచ్చినప్పుడు అడగండి, అబద్ధమో నిజమో చెప్పొద్దు మీకు. ఈ పనులు నువ్వు నేర్చుకుంటే అమ్మ మీ అత్తారింట్లో మంచి పేరు తెచ్చి పెడతావు అనేది. హల్లెలూయా. ఆడపిల్లలకి పనులు అవసరం అమ్మా, నేర్చుకోండి. తల్లిదండ్రులు ప్రయాసపడి పెంచుతారు. అత్తారింటికి వెళ్ళి వాళ్ళ పేర్లు చెడగొట్టమాకండి. పనులు అవసరం. ఇప్పుడు చదువుకొని సమానం అని చెప్పేసి నేర్చుకోవట్లా. అసలు తల్లిలే నేర్పట్లేదండి, నేను చెప్తున్నాను కదా, తల్లులే నేర్పట్లేదు. కందిపోతుంది, అలిసిపోతుంది, చెయ్యలేదు చెయ్యలేదు. రేపు మొగుడు తంతాడు, అప్పుడు చేస్తారు. తప్పు ఎక్కడ తెలుస్తుంది? తన్నిన తర్వాత అయ్యో అప్పుడే నేర్పించుంటే బాగుండేదే పనులు, ఈరోజు మల్లుడు తంతన్నాడు. తంతే కూడా ఊరుకొని పనులు నేర్పే తల్లులు కాదు. వచ్చేయి, ఈడు కాకపోతే వచ్చేయి. ఉత్తమమైనది ఎన్నుకునేటప్పుడు శ్రమలు వస్తుంటే వచ్చేయి అంటాడు సాతాను. ఏ నీకు చూడు నేను ఎన్ని సిద్ధపరిచి ఉంచానో, వచ్చేయి అంటాడు. ఆ శ్రమలు అనుభవిస్తూ ఆ ఉత్తమమైన దేవుని సన్నిధి దగ్గరే ఉండండి. మీ అవసరం ఏంటో దేవుడు తీరుస్తాడు. మొదట నా నీతిని నా రాజ్యంలో వెతకండి, అప్పుడు మీకు ఏమి అవసరమో అవి ఇస్తానంటున్నాడు. అమ్మా నీతి రాజ్యాలు ఇవన్నీ మాకు తలనొప్పి వద్దు, మాకు డబ్బే కావాలనుకుంటున్నావేమో. ఉత్తమమైనది దేవుని యొక్క నీతి, దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క సన్నిధి.
దేవుని సన్నిధిని మనం కోరుకోవాలి, దేవుని సన్నిధిని మనం ఇష్టపడాలి, ఆశగా రావాలి, ఆసక్తితో రావాలి. ఆ 2 గంటలు ఏముంది, 4 పాటలు పాడతారు, ఏదో కాస్త స్తుతిస్తారు, చిన్న మాటలు చెప్తారు, వెళ్ళిపోతాం అనుకుంటున్నారేమో. దేవుని సన్నిధి అంటే గడగడలాడాలి. 10ంటికి ప్రార్థన అంటే మన ఇంటికాడ నుంచి వచ్చేసరికి ఎంత టైం పడుద్ది? పావు గంట, ఒకరికి అరగంట, ఒకరికి 10 నిమిషాలు, ఒకరు 2 నిమిషాలు రావచ్చు. అంటే నువ్వు ఇప్పుడు 10ంటికి ప్రార్థన అంటే 2 నిమిషాల్లో వచ్చేవాడు ఎన్నింటికి బయలుదేరాలి? కొంచెం ముందంటే ఓ 2 నిమిషాల ముందు బయలుదేరాలి. సరే, ఓకే, పావు గంట ముందు, పావు గంట పడుద్ది మన ఇంటికాడ నుంచి వచ్చేసరికి అనుకున్నప్పుడు మన ఎన్నింటికి బయలుదేరాలి? పావు తక్కువ 10ంటికి బయలుదేరాలి. సరే, అందరూ అదే టైంకి వస్తే ఇక్కడ మందిరం పనులు ఎవరు చేస్తారు? ఆ కుర్చీలు ఎవరు పెడతారు? ఈ మైక్ ఎవరు పెడతారు? ఇవన్నీ ఎవరు పెడతారు? ఓహో, దేవుని సన్నిధి అంటే మా చేత పనులు చేయిస్తారా అనుకుంటున్నారా? అది కూడా దేవుని పరిచర్యే. దేవుని సన్నిధికి, దేవుని సన్నిధి బిడ్డలు వస్తున్న దానికి సిద్ధపరుస్తున్నారంటే ఎంత ఉత్తమమైన పని అది. కొంతమంది ఆ విలువ తెలియక మేమేమన్నా పనివారమా, మా స్టేటస్ ఏంటి, మా హోదా ఏంటి, నీ ఎటువంటి స్టేటస్లైనా హోదాలైనా దేవుని దగ్గర నువ్వు తగ్గించుకోవాలి. తగ్గించుకుంటే హెచ్చిస్తాడు. ఆయన సన్నిధిని కోరుకోవాలి. ఏది వచ్చినా నీవేనాయనా. కొంతమంది అంటారు కదా, ఏంటి నీట ముంచినా పాల ముంచినా నీవే నాదా, నీవే దేవా. ఎస్, అవి కొన్ని సామెతలు మన సామెతలు తీసే పెట్టారండి పెద్దవారు. మీరు సామెతల గ్రంథం రోజుకు ఒక అధ్యాయం చదవండి, బైబిల్ చదవండి, రోజుకు ఒక అధ్యాయం సామెతలు చదవండి. యవ్వన బిడ్డలు మీరు అందరూ మీరు చదివే అధ్యాయాలు చదవండి బైబిలు. సామెతలు రోజు ఒక అధ్యాయం, అది మీ జీవితంలో ఒక భాగంగా చేసుకుంటే సామెతలు మీకు ఎలా దేవునిలో బ్రతకాలో నేర్పిస్తుంది, ఎలా జీవించాలో నేర్పిస్తుంది. మీకు బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన ఎందే గుప్తములైన మీకు బుద్ధి నేర్పిస్తుంది, జ్ఞానం నేర్పిస్తుంది సామెతలు. హల్లెలూయా. ఉత్తమమైన దేవుని సన్నిధి మొదటగా మనకి కావాలి. దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు మార్త ఇసుకెత్తిపోయింది, అడిగింది, ఉత్తమమైనది ఎన్నుకుందాం. అవసరం అయినది ఒక్కటే, ఏంటంటే దేవుని సన్నిధి. అక్కడ మార్తమ్మ అన్ని వండి చక్కబెట్టే వచ్చింది పాపం. నీ కొరకు నువ్వు దేవుని సన్నిధిని ఎన్నుకుంటే నీకు కావలసిన ఆశీర్వాదాలు దేవుడు సిద్ధపరిచే ఉంచుతాడు. మీ పనులు వదులుకోమని చెప్పట్లా పూర్తిగా, మీ పనులు చేసుకోండి టైంకి. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచినప్పుడు అక్కడ ఒక మాట రాయబడితే మన పెద్ద పాస్టర్ గారు ఎప్పుడూ చెప్తారు, దేవుడు పంక్తులుగా కూర్చోబెట్టండి అన్నాడంట. ఎవరికి ఇష్టం వచ్చినట్టు తినేయచ్చుగా, ఎక్కడ కొండలు మళ్ళీ ఆ ప్రాంతంలోనంట ఒక్కొక్కరిని పంక్తులుగా ఎలాగ 50 మందిని 50 మందిని 50 మందిని 50 మందిని పంక్తులుగా కూర్చోబెడితే 5,000 మంది పురుషులు వచ్చారు. ఇక స్త్రీలు పిల్లలు ఎవరు ఎంత వేసుకుంటే అంత, ఒకళ్ళు ఇద్దరిని కన్నారో తెలియదు, ఒకళ్ళు నలుగురిని కన్నారో తెలియదు, ఎంతమందిని కన్నారో తెలియదు, మొత్తం మీద మీరు వేసుకోండి. క్రమము ఆశీర్వాదము కలిగినది. హల్లెలూయా.
దేవుని సన్నిధిని కోరుకోండి. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, ఉత్తమమైనది ఎన్నుకున్నప్పుడు, ఆయన పాదాల దగ్గర మీరు ఉన్నప్పుడు ఆయన మిమ్మల్ని హత్తుకుంటాడు, ఎత్తుకుంటాడు, ముద్దు పెట్టుకుంటాడు. చాలా నాకు ఒక ఫోటో ఇష్టం, గొర్రెపిల్లని ఎత్తుకొని యేసుప్రభు ఎలా ఉంటారు సార్, నాకు ఎంత ఇష్టమో అది. నేను ఆ గొర్రెపిల్లలా ఫీల్ అయిపోతూ ఉంటాను నేను ఆ ఫోటో చూసుకొని. ఎవరి కాలం అలాగ అయిపోవాలి. అబ్బా నన్ను ఎత్తుకున్నాడు దేవుడు, నన్ను హత్తుకున్నాడు, ముదిమి వచ్చే వరకు నిన్ను చంకనెత్తుకుని వాడను నేనే. మా దర్శనం ఇప్పుడు ఎత్తుకోమంటాడు నన్ను, నేనేం ఎత్తుకోను మా దర్శన్ని, అమ్మా నన్ను ఎత్తుకో అంటాడు. ఎత్తుకోమనగానే మా అన్నయ్య ఎత్తుకో ఏసయ్యా, నన్ను ఎత్తుకో ఏసయ్యా అని పాట పాడు కదా. మనమైనా మన పిల్లల్ని ఒక వయసు వరకు ఎత్తుకోగలమండి, కానీ నీ దేవుడు నిన్ను ఇప్పుడు కూడా చంకనెత్తుకుంటున్నాడంట, ముదిమి వచ్చే వరకు కూడా. ఆయన సన్నిధిని కోరుకోండి. ఆయన సన్నిధి కోరుకున్నప్పుడు శ్రమలు కూడా మీకు వస్తాయి. ఓర్పు కావాలి, సత్క్రియలు కావాలి. ఇవన్నీ ఎప్పుడైతే ఉంటాయో మీరు ఊహించని అంత ఆశీర్వాదం ఒక విశ్వాసి. అప్పుడు ఆయన ఐశ్వర్యంలోంచి ధననిధిని తెరుస్తాడు. సొలొమోను అడిగాడు జ్ఞానం, అంత సంపద ఇచ్చాడు. తర్వాత పోగొట్టుకున్నాడు అనుకోండి, మనం ఆయనకంటే జ్ఞానవంతులం కదా, పోగొట్టుకోం, బ్యాంకుల్లో దాస్తానే ఉంటాము. ప్రార్థన దాయం, ఆశీర్వాదాలు పొందుకోం, శ్రమలు వద్దు అనుకుంటాం, కానీ అవి కావాలనుకుంటాము కదా. ఆ మొదటి మూల వాక్యానికి ఒకసారి మరలా వెళ్దాం. ఫిలిప్పీ 4:19. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. నీకు ఓర్పు అవసరము, సత్క్రియలు అవసరము, శ్రమలు అవసరము, ఉత్తమమైనది దేవుడు నీకు అవసరము. ఉత్తమమైన దేవుని పాదాలు చెంత నువ్వు ఉండు. దేవుడు నీకు కావలసినవన్నీ ఇస్తాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన ఐశ్వర్యవంతుడు. నువ్వు ఇవి అడుగు చాలు, ఇవి పొందుకో, నీ వెనకాల నువ్వు వద్దన్నా వస్తూ ఉంటాయి. హల్లెలూయా, నువ్వు వద్దన్నా వస్తూ ఉంటాయి. ఏంటి? ఆశీర్వాదాలు, దీవెనలు. రాత్రి దుఃఖం కలిగిన ఉదయానికి సంతోషాన్ని ఇస్తాడంట. ఆ వాక్యం పట్టుకుని చాలామంది రాత్రి ప్రార్థన చేస్తే పొద్దున్న కార్యం జరగలేదంటారు. మరి ఆయనకు ఒక దినం 1000 దినాలలాగా ఉంది. మరి అమ్మ వాడైన రెండు అంచుల ఖడ్గం, జాగ్రత్త. వాక్యాన్ని సరైన రీతిలో అర్థం చేసుకో కదా. దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా నాకు ఓర్పు దయచేయి, నా క్రియలు నీకు ఇష్టకరంగా, నీకు అంగీకారంగా, ఈ శ్రమలు నాకేం నేర్పాలనుకున్నావో ఈ శ్రమల గుండా వెళుతున్నాను. సముద్రం పాయలు చేసావు, మార్గం కలగజేసావు, ఐగుప్తుల్ని తీసేసావు. నేను కూడా నాకు ఒక మార్గం చూపించి నేను వెళ్తాను, ఈ శ్రమల్ని తీసివేయి, ఉత్తమమైన నీ సన్నిధిలో నేను ఉన్నాను ప్రభా అని మంచి భయభక్తులు కలిగి యథార్థమైన మనసుతో నీతిమత్వంతో మీరు ఆయన సన్నిధిలో మొరపెట్టినప్పుడు ఆయన మీ జీవితంలో గొప్ప కార్యములు చేయనుగాక. ఆమేన్.